ఓం శ్రీ మాత్రే నమః. ఐదు వందల ఎనభైవ నామము మహనీయా. ఓం మహనీయాయై నమః. మహనీయ అంటే మహా అంటే గొప్ప, మహనీయ అంటే అందరి చేత పూజింపబడే తల్లి అని అర్థం. అయితే హరి బ్రహ్మేంద్ర సేవిత అని నామంలో తెలుసుకున్నాం. తర్వాత శివుడితో పూజింపబడుతోంది, విష్ణువుతో పూజింపబడుతోంది, దేవ దేవతలందరి చేత పూజిం పూజింపబడుతోంది అమ్మ అని తెలుసుకున్నాం. అందుకని అమ్మ మహనీయ అంటే గొప్ప గొప్ప వాళ్ళందరితో, దైవాలందరితో కూడా, భక్తులతోనే కాకుండా దైవాలందరితో కూడా పూజింపబడే తల్లి గనక గొప్పదైన తల్లి మహనీయ అన్నారు. అటువంటి మహనీయ అయినటువంటి తల్లి ఎటువంటిది అంటే దయామూర్తి. ఐదు వందల ఎనభై ఒకటవ నామము దయామూర్తి. ఓం దయామూర్త్యై నమః. దయే స్వరూపముగా కలిగినటువంటి తల్లి. అందుకే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని మనకి అనేక సార్లు అనుకుంటూ ఉంటాం, చెప్తూ ఉంటారు. అమ్మ దయాస్వరూపము, కరుణాస్వరూపము. అమ్మ లాలిత్యము, సౌందర్యము, సుందరము, సుకుమారమైనటువంటి మనసు కలిగిన తల్లి. అమ్మకి ఎప్పుడూ కూడా కాఠిన్యం అనేది లేదు. శత్రువుల యందు కూడా అమ్మ చక్కగా దయ చూపించేటువంటి తల్లి. అదేంటి శత్రువుల్ని ఆయుధాలతో సంహరిస్తోంది కదా అని అనుకుంటే, మరి శత్రువుల్ని కూడా అమ్మ కంటి చూపుతో భస్మం చేయగలదు. కానీ అస్త్రాలతో అమ్మ దయని అస్త్రాల ద్వారా ఆ స్పర్శని వాళ్ళకి ఇచ్చి ముక్తిని ఇస్తోంది, వాళ్ళని తరింపజేస్తుంది అమ్మ. వాళ్ళకి ఆ వాళ్ళకు కూడా మోక్షాన్ని ఇచ్చేటువంటి దయామూర్తి అమ్మ. అందుకని మరి పరమ రాక్షసులకి ఎలా ఇచ్చావు మరి మోక్షం అంటే ఇచ్చాను అంటుంది. ఎందుకు ఇచ్చావమ్మ రాక్షసులకి, ఎందుకు ఇచ్చావు, ఇవ్వకూడదు కదా అంటే, మరి పాపాలు ఎన్నో పాపాలు చేసిన వాళ్ళు, తప్పులు చేసినటువంటి వాళ్ళు, ఎంతోమందిని భక్తుల్ని, నీ భక్తుల్ని హింస పెట్టినటువంటి వాళ్ళు అయినటువంటి ఆ రాక్షసులకి నువ్వు మోక్షం ఎలా ఇచ్చావు, ఎందుకు ఇచ్చావమ్మా అని అడిగితే, ఇచ్చానంటుంది. ఎందుకు ఇచ్చావంటే నా చేతిలో ఆయుధాలు వాళ్ళకి తగిలేసరికి వాళ్ళ పాపాలన్నీ పటాపంచలు అయిపోయినాయి, ఇంకా వాళ్ళ దగ్గర పాపాలు ఏమి లేవు గనక నేను ఇచ్చాను అని అందంట ఒకసారి. అలాగే హృదయంలో దయ నిండి ఉంది. ఆ దయ నిండి ఉన్నటువంటి తల్లి అందరి చేత, భక్తుల చేతే కాదు, మహానీయుల చేత, మహా ఋషుల చేత, వీళ్ళ చేతే కాకుండా దైవాల చేత కూడా, అందరి దైవాల చేత పూజింపబడే తల్లి. అమ్మలగన్నయమ్మ, మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడి దుర్గ మాయమ్మ, కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటారు. అంటే ముగ్గురమ్మలంటే సరస్వతి, లక్ష్మి, పార్వతి. ఈ ముగ్గురమ్మలు సృష్టి స్థితి లయాలకి కారణమని మనం తెలుసుకున్నాం. అలాగే ఈ ముగ్గురమ్మలకి మరి ఈ ముగ్గురమ్మల భర్తలు బ్రహ్మ, విష్ణు, రుద్రులు. ఈ ముగ్గురమ్మలు ఎవరంటే ఆ సృష్టి స్థితి లయాలు చేసేటువంటి త్రిమూర్తుల యొక్క శక్తులే ముగ్గురమ్మలు. ఈ ముగ్గురిని త్రిమూర్తుల్ని సృష్టించి ఆ వాళ్ళకి ఆ శక్తుల్ని ఇచ్చినటువంటి తల్లి కనుక మూలపుటమ్మ అన్నారు. సురులందరికీ అమ్మ, అమ్మకి కడుపారడి పుచ్చినయమ్మ అంటే ఈ సృష్టి అంతా అమ్మలో నుంచి వచ్చింది గనక అమ్మ కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడి దుర్గ మాయమ్మ. ఇప్పుడు భక్తులందరూ నమ్ముకునేటువంటి వేల్పుటమ్మల యొక్క ఆ వేల్పులమ్మ అందరికీ ఒక్కొక్కళ్ళు ఎలవేల్పుగా ఉంటారు కదా, ఆ విలవేల్పులందరికీ మూలపుటమ్మ అమ్మ. అటువంటి అమ్మ కృపతో ఇచ్చేది ఏంటంటే మహత్వ, కవిత్వ, పటుత్వ. పటుత్వం అంటే శక్తి, కవిత్వం అంటే విద్య, మహత్వం అంటే ఈ సృష్టిలో మనకి కావలసినటువంటి లక్ష్మీదేవి ఇచ్చేటువంటి సంపదలు, మహత్వ, పటుత్వ, కవిత్వ సంపదలు అన్నీ కూడా ఇచ్చేటువంటి అమ్మ మూలపుటమ్మ.
అటువంటి అమ్మ దయాస్వరూపిణి, దయామూర్తి. ఆ దయామూర్తి ఆ మనసంతా దయతో నిండి ఉన్నటువంటి దయాస్వరూపమైనటువంటి ఆ తల్లి దయామూర్తి అన్నారు. అటువంటి అమ్మ దయ ఉంటే చాలు, అన్నీ ఉన్నట్లే అని. అందుకని అమ్మ దయని సంపాదించాలి అంటే అమ్మ చెప్పిన మార్గంలో నడవాలి. అమ్మ ఇష్టమైనటువంటి రీతిలో ధర్మబద్ధమైన మార్గంలో చక్కగా నడిస్తే అమ్మే తానే దగ్గరికి తీసుకుంటుంది. అమ్మా నన్ను చక్కని మార్గంలో నడిపించు తల్లి, మంచి పనులను చేయించి మంచి దారిలో నడిపించి నీ దగ్గరికి చేర్చుకో తల్లి అని అమ్మని మనము ప్రార్థించాలి. అప్పుడు అమ్మ దయామయి అయినటువంటి ఆ దయామూర్తి అయినటువంటి తల్లి మనల్ని అనుగ్రహించి చక్కగా మనల్ని అమ్మ దగ్గరికి చేర్చుకుంటుంది. అటువంటి దయామూర్తికి మనం నమస్కారం చేసుకుందాం.